5 మంది ఎమ్మెల్యేలు నిజంగానే సేఫ్ సైడ్లో ఉన్నారా? సరే, ఓకే, స్పీకర్ దాన్ని ఇప్పుడు సమర్థించిండ్రు. సో ఎవరైతే వాళ్ళ మీద అనర్హత పిటిషన్ వేయమన్నారో దాన్ని తిరిగి కొట్టేసిండు. ఓకే, 5 మంది ఎమ్మెల్యేలు రాత్రి మస్తు దావత్ కూడా చేసుకొని ఉండుంటారు. కానీ నెక్స్ట్ డే నుంచి యాజ్ it ఈజ్గా మళ్ళీ వాళ్ళకు టెన్షన్ మొదలై ఉంటుంది కదా. మీరు అనుకోవచ్చు, అదేంటి ఇప్పుడు ఇంకా వాళ్ళకి బై ఎలక్షన్స్ రావు కదా, సరే మళ్ళీ కోర్టులో పోతారు, మళ్ళీ ఫైట్ చేసినా కూడా టైం అనేది ల్యాగ్ అవుతుంటుంది, ఈలోగా కావాల్సిన పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది కదా, ఇంకా వాళ్ళకు ఉండే టెన్షన్ ఏందని మీరు అనుకుంటుండొచ్చు కదా. కానీ అసలైన టెన్షన్ అనేది వాళ్ళకి ఇప్పుడే మొదలైంది. ఎందుకుంటుంది? స్పీకర్ నిజంగా చెప్పాలంటే వాళ్ళని ఒక ఇరకాటంలో పెట్టిండ్రు. ఇరకాటం గురించి మాట్లాడుకునే ముందు ఈ వీడియోని మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే telangana లో అసలు ఏం జరుగుతుందనేది చెప్పే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. వేళ్ల మీద లెక్క పెట్టేంత మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలు రీచ్ కావాలన్నా, సబ్జెక్టు రీచ్ కావాలన్నా మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేస్తే ఏమవుతుందనంటే అసలు వాస్తవం ఏంది అనేది కూడా జనాలకు రీచ్ అవుతూ ఉంటుంది. ముందు మాట్లాడదాం ఇరకాటంలో ఎట్లా పెట్టిండు అనేది నెక్స్ట్ మాట్లాడదాం. ఫస్ట్ ఏం మాట్లాడదామంటే, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పేసి అలా కడియం శ్రీహరితో పాటు ఆయన లేఖ కూడా రాసిండ్రు స్పీకర్కి కదా. ఈ నిన్న 5 మంది ఎమ్మెల్యేలు కూడా మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, కేవలం మేము కప్పుకున్న కండువా ఇది జాతీయ రంగులున్న కండువా అని చెప్పిండ్రు. దానికి ఆయన బిలీవ్ చేసిండు. ఎవరు? స్పీకర్. నిజంగా స్పీకర్కు ఒక మనసు ఉంటే ఆయన మనసుకు తెలియదా వీళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో చేరినరా అన్న విషయం ఈరోజు స్పీకర్ తెలియకుండా ఉందా? ఆబ్వియస్లీగా తెలుసు. ఇక్కడ సీఎం ఏం చెప్పమంటే అదే జరుగుతుంది. అయితే ఇవాళ ఏమైందంటే స్పీకర్ పదవి ఈరోజు అపహాస్యం పాలయ్యింది జనాల్లో. ఇదేంటి ఇంత కండ్ల ముందల కాన్స్టిట్యున్సీ ప్రజలకైతే తెలుసు కదా, మిగతా వాళ్ళు సరే వార్తలు చూసో ఇంకోటి చూసో అనుకుంటారు, ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు తెలీదా ఈయన బీఆర్ఎస్లో ఉన్నాడా కాంగ్రెస్లో ఉన్నాడా కదా. అయితే ఈ ఎమ్మెల్యేలకు భగవద్గీత మీద ఒట్టేసి చెప్పిస్తే బాగుండు అనేది ప్రజలు అనుకుంటారు కదా, కానీ వీళ్ళు భగవద్గీత మీద ఒట్టేసి కూడా ప్రమాణం చేసి కూడా అబద్ధాలు చెప్పగల ఉద్దండులు అనేసి కూడా ప్రజలు అంటున్నారు. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రే కనిపించిన ప్రతి దేవుడి మీద ప్రమాణం చేసిన వైనం చూసినాం, అలాంటిది ఇంకా వీళ్ళేం పెద్ద ఇదా అనే ఒక డిస్కషన్ కూడా ఉంది. అయితే నిజంగా వాళ్ళ ఇంట్లో పిల్లల మీదనో, అంటే మా కూతుర్లో కొడుకులో మనవలో మనవరాన్లో ఇంట్లోల మీద ఒట్లేస్తే కొంచెము, పిల్లల మీదనో ఎవరి మీదనో మనవన్ల మీదనో ఒట్టేస్తే కొంచెం ఏమైనా జంక్ ఉంటుండేనేమో, వెయ్యడానికి నిరాకరించేవారేమో కదా.
ఇక ఇప్పుడు స్పీకర్ ఎట్లా ఇరికిచ్చిండో మాట్లాడుకుందాం. ఓకే, స్పీకర్ వీళ్ళని సేవ్ చేసిండు, సేవ్ చేయడంతో పాటు ఇరికిచ్చిండు కూడా. నేను ఇంకా మిగతా లీగల్ అంశాలు, టెక్నికల్ అంశాల గురించి కూడా ప్రస్తావిస్తలేను. రేపు అదే కాన్స్టిట్యున్సీ ప్రజల ముందు ముఖమెత్తెట్టుకుంటారు. ఇవాళ కనీసము ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన అద్భుతంగా అద్భుతోస్య అని చెప్పుకుంటున్న తరుణంలో కనీసము ఉప ఎన్నికలకు పోయి ఎదుర్కొనే దమ్ము లేక చేవజచ్చి ఈరోజు స్పీకర్ ముందు అబద్ధాలు వల్లె వేసిండ్రు అనేసి ఇలా telangana ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నిజంగా స్పీకర్కి ఏం తెలియదా? గౌరవనీయులైన స్పీకర్ గారికి జస్ట్ మీకు ఒక ఆడియో వినిపిస్తాను, దాని తర్వాత మీకు దాంట్లో పక్కన బాక్స్లో కూడా వేస్తాను, ఒక్కసారి విందాం మనం. వీళ్ళ నోటి ద్వారా వీళ్ళే చెప్పినప్పటికి కూడా ఈరోజు మరే చెవులుండి చెవిటి వాళ్ళైనరా, కళ్ళుండి కబోదులు గుడ్డి వాళ్ళైనరా, నోరుండి మూగ వాళ్ళైనరా, అంటే కళ్ళు చెవులు నోరు సచ్చుబడిపోయిందా అని మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది.
ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ప్రకాష్ గౌడ్ అని ప్రకాష్ గౌడ్ నిన్న మొన్న నాతోని దగ్గర దగ్గర 10 మంది ఇంకా మాట్లాడారు, 10 మంది అడిగారు. నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు sky is the limit. Congress పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందులకు గురిగారు, మేము అది బాధ్యత మేము తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడంటే కలవచ్చు.
కష్టపడ్డా ప్రజలు ఆదరించారు, గెలిచిన. ఇప్పుడు ఆ ప్రజలకు సేవ చేయడానికి కాంగ్రెస్ తోటి కలిసి అభివృద్ధి కోసం కాంగ్రెస్ తోటి కలిసి పనిచేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వంతో కలిసి.
నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజల కోరిక మేరకే ఈ రోజు పార్టీలో చేరడం జరిగింది. నా తోటలకు ఇంకా రాబోయే వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నాను అన్నమాట అబద్ధం. ఎందుకంటే ఒక్కసారి నేను డెసిషన్ చేసి భద్రాచలం అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను.
తెల్లం. సో వీళ్ళు ఇంకా చాలని చెప్దామా, ఆపుదామా?
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో,
సో ఈ ఆడియోలు వీళ్ళు మాట్లాడిన వినిపిస్తాను.
నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో, ప్రెసిడెంట్ గారి ఆశీస్సులతో
వీళ్ళ సుభాషితాలు, అబద్ధాలైన సుభాషితాలను ఎంత చక్కగా వల్లే వేస్తున్నారు.
భద్రాచలం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్ళాను.
ఇప్పుడు ఈ నిజాలు ఉన్నాయి, ఇంత కండ్ల ముందు పచ్చిగా మనకు నిజాలు కనిపిస్తున్నా కూడా ఈ 10 మంది విషయంలో.
అదే ఆశతో ఏదైతే ఇటువంటి
కానీ ఇవాళ అంటే ఇలా telangana ప్రజలు అడుగుతున్నారు, ఇంత గౌరవనీయమైన పదవిలో కూర్చున్న స్పీకర్ గారికి చెవులు వినిపిస్తలేవా, కళ్ళు కనిపిస్తలేవా అని మాట్లాడుతున్నారు. ఇక న్యాయ వ్యవస్థల మీద కూడా ఏం నమ్మకం ఉంటుంది అనేసి ఈరోజు సామాన్య ప్రజానికానికి ఈరోజు నమ్మకాలు సన్నగిల్లేలా చేసిన వైనం ఇది.
ఇక దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ఈరోజు కాన్స్టిట్యున్సీ ప్రజల దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని ఏ పార్టీలో ఉన్నామని వెళ్తారు? బీఆర్ఎస్లో ఉన్నారా? నిజంగా బీఆర్ఎస్లో ఉన్నామనే వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ ఊర్లో బొడ్రాయి ఉంటుంది కదా, సరే మీ పిల్లల మీద ఎట్టేయకపోతే మరి తడి బట్టలతో ఆ బొడ్రాయి దగ్గరికి వెళ్ళేసి ప్రమాణం చేస్తారా? పోనీ నేను అడుగుతలేను, రేపు మిమ్మల్ని మీ కాన్స్టిట్యున్సీ ప్రజలు అడుగుతారట. వాళ్ళ ముందు మీరు వాళ్ళకన్నా సమాధానం చెప్పాలి కదా. సరే స్పీకర్ దగ్గర అబద్ధాలు చెప్పారు, స్పీకర్కి అన్ని తెలిసి కూడా దీన్ని సమర్థించేసి మీరు బీఆర్ఎస్లోనే ఉన్నారు అన్నారు. మరి రేపు బీఆర్ఎస్ సమావేశాల్లో పాల్గొంటారా? అసలు మేము బీఆర్ఎస్లో లేము, కాంగ్రెస్లో లేము, మేము ఇండిపెండెంట్ అని చెప్పుకోవచ్చు కదా. పోనీ మేము దేనికి సమానం మేము కాదని చెప్పుకోవచ్చు కదా. లే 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 ధైర్యం లేదు. అంటే కేవలం దీన్నే ఉడత ఊపులు అంటారు. ఎందుకు ఇన్ని చెప్తున్నాడే? ఇన్ని చెప్పిన అతనికి కడియం శ్రీహరికి ఆయన కాన్స్టిట్యున్సీలో గెలిచే లేదా? ఎందుకంటే వాళ్ళకు తెలుసు గెలవలేమని. రేపు ఒకవేళ వీళ్ళు రాజీనామా చేసినా లేకపోతే వీళ్ళపైన అనర్హత పిటిషన్ వేసి అర్హత వేటు పడితే ప్రజలు ముఖాన ఉమ్మేస్తారన్న భయము. వాళ్ళు చూసారు కదా సర్పంచ్ ఎలక్షన్స్లో అధికారంలో ఉండి మంత్రుల ఇలాకల్లో ఎమ్మెల్యేల ఇలాకల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన సందర్భాలు కూడా చూస్తున్నాం కదా. ఇవాళ 50% వచ్చినాయి అనేసి బయట చంకలు గుద్దుకుంటున్న వైనంలో అసలు మనం ఈ 50% అన్నా ఎట్లా తెచ్చుకున్నాం అనేది కూడా వాళ్ళకి తెలిసే కదా. ఎమ్మెల్యేలు ఆడ పోలింగ్ బూత్ దగ్గర కుర్చేసుకొని కూర్చొని అయితే దండం పెడతాడు లేకపోతే బెదిరిస్తాడు. మరి అసలు కథ ముందుంది కదా. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఉన్నాయి కదా, పార్టీ సింబల్తో గెలుస్తా పోటీ కదా, రేపు కనిపించదు. వాళ్ళకి తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఏముంటుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం కూడా చాలా క్లారిటీగా ఉన్న నేపథ్యంలో ఇవాళ ఈ 10 మంది సరే ఒకరికి పడుతుంది ఇద్దరు అనుకుందాం, సో అది కూడా ఒకవేళ కడియం కూడా తప్పించుకుంటాడు అనుకున్నాం. కానీ ఇక్కడ మీరు స్పీకర్ దగ్గర తప్పించుకోవచ్చు, కానీ ప్రజల దగ్గర తప్పించుకుంటారా? సరే మీరు ఎంత ల్యాక్ చేసినా మహా అయితే ఇంకా 2 ఏళ్ళు కదా, 2 ఏళ్ళ తర్వాత పరిస్థితి ఏంది? ఓహో ఎలాగూ మేము ఇప్పుడు గెలవం కాబట్టి ఈ 2 ఏళ్ళన్నా మాకుంటే మేము ఈ 2 ఏళ్ళన్నా సంపాదించుకోవచ్చు అనే ఒక అన్ని ఒక ఇడిచేసారు. ఏమిడిచిర్రు? ఒక నీతి నిజాయితీ. మరీ నీతి నిజాయితీ గురించి కూడా చాలా గొప్పగా చెప్తలేను, కానీ అట్లీస్ట్ కనీసంగా మేము ఏం ముఖం పెట్టుకుని రేపు చెప్పాలి? ఈ కాన్స్టిట్యున్సీలు అడగరా, మీరు బీఆర్ఎస్లో ఉన్నామంటారు కదా, మరి మా మీద ఎట్లా పెత్తనం చేస్తారని రేపు కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడరా? అక్కడ మొన్న కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? రేపు వాళ్ళు ఎండిపోయారా?
ఎప్పటికైనా సిట్టింగ్ స్థానం మాది అంటారు కదా, రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మాకే కదా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బీ ఫామ్ రావాల్సింది అంటారు కదా. మరి తర్వాత ఎక్కడ వీళ్ళ పరిస్థితి? గూడెం మహిపాల్ రెడ్డి ఓకే 2 ఏళ్ళు అయిపోతాయి, గెలుసుడు ఓటు ముచ్చట కూడా పక్కన పెడదాం. ఎక్కడి నుంచి సార్ బీ ఫాము? ఓహో, ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లాగూ రానివ్వరు కాబట్టి, కాంగ్రెస్ పార్టీలు అక్కడ కాటా శ్రీనివాస్ ఎలాగున్నారు కాబట్టి మీరు బీజేపీ వాళ్ళు ఇస్తారని ఒకే ఒక ఆశ కదా, అంతే కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి కొడితే అక్కడ పోవడం, అక్కడి నుంచి కొడితే ఇక్కడికి పోవడం అన్నట్టుగా. సరే ఓకే, ఏడో కాడ సీటు సంపాదిస్తారు, కానీ ప్రజల మనసులో సీటు సంపాదించగలుగుతారా? ఇది స్పీకర్ ఇరికిచ్చింది ఏంటంటే, నిజంగా అనర్హత వేటు పడుంటే బై ఎలక్షన్కి పోయి ఉంటే గెలుద్దురా ఓడుదురా అనేది అది వేరుంటుండే. కానీ ఇప్పుడు టోటల్గా లాక్ అయిపోయినరు కాన్స్టిట్యున్సీ ప్రజల దగ్గర. రేపటి నుంచి అసలు ఉంటుంది అసలు ముచ్చట. వీళ్ళు కాన్స్టిట్యున్సీకి పోతారా అసలు? పోతే ఏ రకమైన చీత్కారాలు ఉంటాయి, ఏ రకమైన అవమానాలు ఉంటాయి? ఒక్క కార్యకర్తన్న, కనీసం ఒక్క కార్యకర్తన్న రేపు మీకు భయపడతారా? మీకు విలువిస్తారా? పచ్చి అబద్ధాలు చెప్పిన నేపథ్యంలో రేపు కాన్స్టిట్యున్సీ ప్రజలకు మీరు రేపు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు పోయి రేపు ఎవరికి ఓటు వేయమని చెప్తారు? బీఆర్ఎస్కి చెప్తారా ఓటు వేయమని? మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, మీరు బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయమని చెప్తారా? కదా, కాదు కదా. సో మరి మీ మాటల్ని రేపు మీ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎట్లా నమ్ముతారు? వీళ్ళు పెద్ద అబద్ధాల కోర్లు, వీళ్ళ మాట మనం నమ్ముడేందనేసి ఇట్లా కరవేపాకులాగా తీసి వేరే అవతల పారేయరు. ఇది ఇరికించడం అంటే వీళ్ళ పరిస్థితి రేపటి నుంచి కేవలం వీళ్ళు తప్పించుకుంది ప్రస్తుతానికి ఎమ్మెల్యే పదవి పోకుండా బతుకు జీవుడా అంటారు కదా, ఆ టైప్లో ఒక భిక్ష వాళ్ళకు వచ్చింది. కానీ అసలు కథ ముందుందనే విషయం ఇంకా రేపు రేపు వీళ్ళకు తేట తెల్లం అవుతుంది.